నమస్తే అండి, నేను rajak. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. రాయచోటికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారి భార్య, ఆయన ప్రస్తుతం మంత్రిగా ఉండడం అయితే జరిగిందనమాట. రోడ్డుకి ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటి మంత్రి అనుకుంటా. సో ఆయనకి సంబంధించి ఆయన భార్య గారు నిన్న పోలీసుల మీద మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, మరి ముఖ్యంగా ఆమె మరి దాని వెనుక ముందు ఉన్నటువంటి అంతరార్థం మనకి తెలియకపోయినప్పటికీ కూడా బయటకు వచ్చినటువంటి వీడియో ప్రకారం చూస్తే కనుక పోలీసుల్ని ఆమె గట్టిగా కామెంట్ చేసినట్టయితే కనిపించినటువంటి పరిస్థితి, హుకుం జారీ చేసినట్టు, వాళ్ళని ఏదో తక్కువగా చూసి మాట్లాడినట్లుగా ఏదో అనిపించినటువంటి పరిస్థితి. అయితే ఈ సందర్భంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ఏబిఎన్ వెంకటకృష్ణ గారిని కావచ్చు, చాలా అభినందించాలన్నమాట. ఎందుకంటే మనోడు తప్పు చేశాడు కదని చెప్పేసి మనం ఏం మాట్లాడకుండా ఉంటే కనుక అది పరిణామాలు ఎటువైపైనా దారి తీయొచ్చని ముందుగానే గ్రహించి మనోళ్ళని మనమే మందలిద్దాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే కనుక ఎమ్మెల్సీ ఎవరైతే ఆయన ఉన్నాడో అనంతబాబు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేస్తే ఆయన ఎమ్మెల్సీ పదవి తీయడం కాదు కదా, ఆయనకి రెడ్ కార్పెట్లు వేసి మరి తర్వాత సభలు సమావేశాలు నిర్వహించుకొని ఆయన భుజాల మీద ఎత్తుకొని సన్మానాలు చేసినటువంటి పరిస్థితి. అదే కనుక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేయకుండా తనని పార్టీ నుంచి సస్పెండ్ చేసుంటే కనుక ఇంప్రెషన్ వేరేలా ఉండేదన్నమాట. సో ఆ తప్పే ఇప్పుడు టీడీపీ పార్టీ చేయకూడదు అనుకుంటుంది. మరోసారి ఇలాంటి తప్పులు పునరావృతం కాకూడదు, తప్పు మనవాడు చేసినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో సమర్థించకూడదని నిన్న ఒక సంఘటన ద్వారా నిరూపించింది అనమాట. ఆ విషయం ఏంటంటే నిన్న వెంకటకృష్ణ గారు ఒక డిబేట్ నిర్వహించడం అయితే జరిగిందనమాట. ఆ డిబేట్లో ముఖ్యంగా ఎవరైతే రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకి సంబంధించి, ఆయన భార్యకి సంబంధించి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. తెలిసి చేశారో తెలియక చేశారో, చేస్తే చేసినారో సరిదిద్దుకోండి, ఇంకోసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోండి అని చెప్పేసి మన వెంకటకృష్ణ గారు మాట్లాడేది జరిగిందనమాట. అదేవిధంగా దాదాపు ఆ వీడియోని కొన్ని లక్షల మంది జనం అయితే చూడడం జరిగింది. దాని కింద టీడీపీ పార్టీ అభిమానులు స్పందించిన తీరు చూస్తే కొంచెం ఆశ్చర్యానికి కనిపించింది అనమాట నాకు. ఎందుకంటే బేసిక్గా వాళ్ళ పార్టీకి ఫేవర్గా ఉన్నటువంటి ఛానల్ అది. బేసిక్గా వాళ్ళు ఏ తప్పు చేసినా మహా అయితే అపోజిషన్ పార్టీ వాళ్ళు, అపోజిషన్ ఛానల్స్ దాన్ని ప్రచారం చేయాలి. కానీ ఇక్కడ వెంకటకృష్ణ గారు ఆ సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడమే కాకుండా 8 నిమిషాల వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ఆ 8 నిమిషాల వీడియోలో కూడా ఈ తప్పులు చేయబట్టే కదా, ఇలాంటి తప్పులు చేయబట్టే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థాయిలో ఉంచినారు, 11 స్థానాలకి సరిపెట్టినారు. ఇదే తప్పులు మనం కూడా చేస్తే రేపటి రోజున మన పరిస్థితి ఏంటి? సరిదిద్దుకోండి, తప్పులు చేస్తే సరిదిద్దుకోండి, ప్రజల్లోకి నెగిటివ్ ఇంప్రెషన్ని వెళ్ళనీయకండి. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఘాటుగా స్పందించడానికి అయితే అవకాశం ఉంటుంది. అక్కడితో ఆగకుండా మందలించే దానికి కూడా అవకాశం ఉందన్నట్లుగా మన వెంకటకృష్ణ గారు మాట్లాడడం జరిగింది. అయితే ఆ వీడియో చూసినప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, సరే దానికి ముందుకి వెనక్కి మనకి మొదలేం జరిగిందో చివరేం జరిగిందో తెలియదు, బట్ ఆ చిన్న వీడియో మాత్రమే బయటకు వచ్చింది. ఆ చిన్న వీడియోలో ఆమె పోలీసుల్ని ఏదో ప్రోటోకాల్ కావాలన్నట్లుగా మీకోసం నేను వెయిట్ చేయాలా అని చెప్పేసి సెల్యూట్ కొట్టించుకుంటున్నట్టు, సో ఇవన్నీ చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఇది ఒక నెగిటివ్ ఇంప్రెషన్ని మాత్రం జనంలోకి తీసుకెళ్తుంది. మరి ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీలకి ఇది ఒక ఆయుధంలా మార్చింది. 2014 2019 నుంచి 24 మధ్య కాలంలో ఆ పార్టీలకి సంబంధించినటువంటి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క భాష కారణంగానే కదా ఈ రోజున పరిస్థితి ఎలా అయిందనేది. సో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ మందలించి ఉంటే కనుక, కట్టడి చేసి ఉంటే కనుక ఈరోజు సిచ్యువేషన్ అలా ఉండేది కాదు. దాన్ని గమనించి నడుచుకోండి అని చెప్పేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు అభిమానులు కూడా చెప్పడం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ వీడియోలో ఆమె ముందు ఎందుకు రియాక్ట్ అయిందో తెలియలేదు. బట్ నేను ఏం జరిగిందంటే 1వ తారీఖున రాష్ట్రం మొత్తం కూడా పెన్షన్ల పంపిణీ జరిగింది. ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా ఈమెమన్నా పెన్షన్లు అందించడానికి వెళ్ళినారా? అసలు ఈమెకేం ఎంత ఎమ్మెల్యే గారి భార్య అయినా లేదంటే మంత్రి గారి భార్య అయినప్పటికీ కూడా ఆమెకి ఎలాంటి ప్రోటోకాల్స్ వర్తించవు అనమాట. వాళ్ళకి ఏదైనా లైఫ్ థ్రెట్ ఉంటే మాత్రమే ప్రత్యర్థుల నుంచి వాళ్ళకి సెక్యూరిటీ పరంగా పోలీసుల దగ్గర నుంచి సెక్యూరిటీ ఉంటుంది తప్ప సపరేట్ ప్రోటోకాల్స్ అయితే ఆమెకు ఉండవు. కానీ మంత్రికి ఉంటుంది, అదేవిధంగా ఎమ్మెల్యేకి సపరేట్ ప్రోటోకాల్ ఉంటుంది. ఒకవేళ ఇదే సిచ్యువేషన్లో ఎమ్మెల్యే గారు మాట్లాడుంటే దాన్ని తీసుకునే అర్థం వేరేలా ఉంటుంది. లేదంటే ఇప్పుడు ఆయన మంత్రి, రోడ్స్కి సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన గనక పోలీసుల మీద ఒక విధానంలో మాట్లాడి ఉంటే కనుక ఒక నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ అయ్యేది కాదు. ఎందుకంటే వీళ్ళు ఏదో తప్పు చేసినారు అందుకోసం చెప్పేసి పోలీస్ అధికారిని మందలించినాడని చెప్పేసి ఒకటి వచ్చేది. కానీ ఒక మంత్రి గారి భార్య అయినంత మాత్రాన, ఒక ఎమ్మెల్యే గారి భార్య అయినంత మాత్రాన అలా రుబాబు చేయడం ఎంతవరకు సబబు? వాళ్ళ చేత సెల్యూట్లు కొట్టించుకోవడం ఎంతవరకు సబబు? వాళ్ళని అంటే వాళ్ళతో మాట్లాడి రూడ్గా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ రోజున ప్రజల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి. దీని మీద టీడీపీ పార్టీ అతి త్వరగా తేరుకుందనమాట, డ్యామేజ్ కంట్రోల్ వెంటనే చేసుకుందనమాట. ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను, డ్యామేజ్ కంట్రోల్ అది చేసుకోలేకపోయింది కాబట్టే వైసీపీ పార్టీ పరిస్థితి ఈరోజు ఇలా ఉంది. ఈ రోజుకి చూడండి, వాళ్ళు ప్రెస్ మీట్లు పెడితే కనుక వాళ్ళ భాష ఏ విధంగా ఉంటుంది. అంబటి రాంబాబు గారు పెట్టినా, గుడివాడ అమర్నాథ్ గారు పెట్టినా, లేకపోతే కొడాలి నాని గారు పెట్టినా, సో వాళ్ళ భాష ఎలా ఉంటుంది, వాళ్ళ హావభావాలు ఎలా ఉంటున్నాయి, ప్రజల్లోకి ఎలాంటి నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్ళిందో క్లియర్గా మనకు తెలిసిన తర్వాత కూడా మనం అదే పని చేస్తే కనుక రేపటి రోజున పరిస్థితులు తారుమారైతాయి. ఆ తారుమారైతే తట్టుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయా అనేది కూడా మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. మనందరికీ తెలుసు, chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టినారు, 50 రోజుల పైన ఉన్నాడు. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద తలకాయలన్నింటినీ కూడా జైల్లో పెట్టినారు. సో వాళ్ళని ఎలా డీల్ చేసినారో మనం చూసాం. అవన్నీ చూసిన తర్వాత కూడా మీరు ఇదే విధంగా నడుచుకుంటూ ఇదే విధంగా వ్యవహార శైలి కానిస్తే మాత్రం తప్పనిసరిగా భవిష్యత్తులో ఎదురు దెబ్బ తింటారని చెప్పేసి ABN channel వేదికగా వెంకటకృష్ణ గారు మాట్లాడుతూ ఉంటే నేను ఒకంత ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. బేసిక్గా సాక్షి మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే పత్రిక ఉందో, ఛానల్ ఉందో, వాళ్ళు వార్త రాశారంటే అట్లీస్ట్ దాన్ని డిఫెండ్ చేస్తారు. ఇటు TV5 కానివ్వండి, ఈనాడు కానివ్వండి, ABN కానివ్వండి, మహా న్యూస్ కానివ్వండి, డిఫెండ్ చేస్తారు. బట్ డిఫెండ్ చేయకుండా వీళ్ళే టార్గెట్ చేసినారంటే దాని అంతరార్థం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రజల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక నెగిటివ్ ఇంప్రెషన్ని క్రియేట్ చేసుకోవద్దు. అది క్రియేట్ చేసుకుంటే కనుక భవిష్యత్తులో పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. రేపటి రోజున ప్రభుత్వాలు మారితే కనుక సిచ్యువేషన్ వరస్ట్ అవుతుంది. ఆ విషయాన్ని గమనించమనేసి డైరెక్ట్గా ఈ విధంగా చెప్పకపోయినప్పటికీ కూడా వెంకటకృష్ణ గారు మాట్లాడినటువంటి మాట. బట్ ఆ వీడియో కింద కామెంట్లు ఏవైతున్నాయో అవి చాలా అత్యద్భుతం అని చెప్పాలా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా హార్డ్ కోర్ టీడీపీ అభిమానులు. దాదాపు ఆ వీడియోని 5 లక్షల మంది చూసినారనమాట వెంకటకృష్ణ గారు చెప్పినటువంటి వీడియోని. సో దాని కింద కామెంట్లు చూస్తే మాత్రం ఆమెనే సదరు ఎమ్మెల్యే మంత్రి గారి వైఫ్ని ఎవరైతే ఉన్నారో ఆమెనే టార్గెట్ చేసినారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, మీరు పద్ధతి మార్చుకోండి. ఇలా వెళ్ళడం కారణంగా పోయినసారి ఏం జరిగిందో మనం చూసాం కాబట్టి పద్ధతి మార్చుకొని ప్రజల్లోకి వెళ్ళండి, అదేవిధంగా ప్రజల్ని కలుపుకోండి. ముఖ్యంగా ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారే రోడ్డు ఎక్కుతుంటే రోడ్డు మీదకి వస్తూ ఉంటే అటుపక్క ఇటుపక్క పరదాలు కట్టొద్దు అంటున్నాడు, కంచెలు వేయొద్దు అంటున్నాడు, అవసరమైతే ప్రజలు వెళ్ళిపోయే వరకు ఉంచండి, నన్ను ఆ ట్రాఫిక్లో నిలబెట్టండి అంటున్నాడు. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడుతుంటే ఆయన కింద ఉన్నటువంటి మనం ఇంకెంతగా మాట్లాడాలి అనేది టీడీపీ కార్యకర్తలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. బేసిక్గా ఏంటంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలు అట్లీస్ట్ డిఫెండ్ చేయాలి, డిఫెండ్ చేయట్లేదు, పద్ధతి మార్చుకోమని వాళ్ళు కూడా చెప్తూ అయితే జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఆమె మాట్లాడిన దానికి ముందు ఆ పోలీస్ అధికారులు ఏమైనా రాంగ్ స్టెప్ ఏమైనా వేసినారో లేకపోతే రాంగ్ ఏదైనా మాట్లాడారో నాకైతే తెలియదు కానీ బట్ బయటకు వచ్చినటువంటి వీడియో మాత్రం టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆ మంత్రి గారికి కావచ్చు, ఆ మంత్రి గారి భార్యకి కావచ్చు, ఆమెకే నెగిటివ్గా అయితే స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి. ఇలాంటివి మరోసారి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులనే కాదు, జనసేన పార్టీ నాయకులు అందరికీ కూడా ఉంది. మరి ముఖ్యంగా నాయకత్వం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు కనుక ప్రజల్లో నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్తే కనుక వైసీపీకి సింపతి పెరిగిద్ది. ఆ సింపతి వల్ల భయంకరంగా నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని గమనించండి. సో ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి ఏదైనా చిన్న చితక తప్పు చేశాడంటే ఏదో దానికి సంజాయిషి ఇచ్చుకోవచ్చు. బట్ వాళ్ళ వైఫ్ కూడా బయటకు వచ్చి ఆ విధంగా రుబాబుగా మాట్లాడుతున్నారంటే దాన్ని తీసుకోవడం కష్టం అవుతుంది, ప్రజల్లో కూడా అది నెగిటివ్గా వెళ్తుంది. ఆల్రెడీ వైసీపీ వాళ్ళు చాలా స్పష్టంగా సోషల్ మీడియాలో క్యాంపెయిన్ చేయడం స్టార్ట్ చేసినారు. దయచేసి ఇలాంటివి మానుకోవాలని చెప్పేసి టీడీపీ అభిమానులు అయితే సోషల్ మీడియా ద్వారా వాళ్ళ ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది.